గుడ్ మార్నింగ్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే పూజ చేసుకున్నాను. మన శ్రీరామ్ దాస్ శ్రీరామనవమి రోజు రామకోటి బుక్స్ తీసుకున్నానని చెప్పాను కదా. సో రోజు మార్నింగ్ పూట రాస్తున్నాను అనమాట. ఒక రోజుకి అంటే రోజు మళ్ళీ మళ్ళీ రామ శ్రీరామనవమి వచ్చే వరకు ఇవ్వచ్చు బుక్. సో నేనేం చేస్తానంటే రోజు కొంచెం కొంచెం రాస్తున్నాను.
శ్రీరామ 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 శ్రీరామ. శ్రీరామ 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 శ్రీరామ.
ఈరోజు వ్లాగ్ తీయలేదనమాట. మార్నింగ్ రా శ్రీరామ్ రా శ్రీరామ అని రాసేసినాక ఇంకా అన్నం తినేసి పడుకొని, ఇంక ఎండలు అయితే ఫుల్గా బీభత్సంగా ఉన్నాయి. రోజు ఫార్టీ సిక్స్ ఎబోనే ఉన్నాయి, బిలో అయితే అస్సలు లేదు. ఇంకా నైట్ వచ్చి నేను చపాతీ చేస్తున్నాను అనమాట. నాకు గ్యాస్ అయిపోయింది. సో నేను గ్యాస్ అయిపోయిందని ఇంకా కట్టెల మీద వండాలి కదా, తప్పదు కదా, చీకటైనా సరే వండాల్సిందే. ఇంకా అందుకని అన్నం వండకుండా చపాతీలు చేస్తున్నాను. పొద్దున వచ్చి దోసకాయ పప్పుకు చేస్తున్నాను అనమాట. దోసకాయ పప్పులో చపాతీ బాగుంటుంది కదా, సో అందుకని చేస్తున్నాను. అక్కడ పక్కన వాళ్ళేమో వాళ్ళు పని చేసుకుంటూ ఉన్నారు. మా బాబాయ్ వాళ్ళు అవి ఆకు తీసుకుంటూ ఉన్నారనమాట వాళ్ళు. ఇంకా ఫ్రెండ్స్ మీరు ఎలా ఉన్నారు? ఎండలకి తిరగకండి ఫ్రెండ్స్, ఫుల్గా ఫుల్గా ఫార్టీ సిక్స్ ఉంది డిగ్రీలు, ఎండకు బీభత్సంగా ఉంది. మరి ఎండకి చాలామంది చచ్చిపోయారు కూడా. సో మీరైతే సేఫ్గా ఇంట్లోనే ఉండండి, బయటికి మాత్రం రాకండి. కొంచెం ఫోరు ఫైవ్ అప్పటి వరకు కూడా చల్లగాలి రావట్లేదు, వేడిగాలే వస్తుంది. సో వాళ్ళిద్దరు పిన్ని బాబాయ్ వాళ్ళైతే పని చేసుకుంటున్నారు, నేను మాత్రం చపాతీలు చేసుకుంటున్నాను. మా డాడీ ఏమో పైన చెట్టు కింద మంచం వేసుకొని ఇంకా అలా పడుకొని ఉన్నాడు అనమాట, మొబైల్ చూస్తూ ఉన్నాడు.
ఇంకా ఫ్రెండ్స్, నేను ఇదైతే వీడియో మాత్రం చాలా కొంచెమే తీశాను, ఎక్కువ తీయలేదు. చపాతీస్ చేసేసాక తినేసి బయటికి వచ్చి కాసేపు అరుగు మీద కూర్చున్నాను. గాలికి కొంచెం చల్లగాలి వస్తుంది కొంచెము అని ఇంకా కూర్చున్నాను. రోజు పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఇంట్లోనే ఉంటున్నాను, ఎక్కడికి వెళ్ళట్లేదు. అసలే నాకు ఎండ నేను తట్టుకోలేనమాట. సో అందుకని ఇంట్లోనే ఉంటున్నాను, ఎండకి వెళ్ళకుండా ఇంట్లోనే ఉన్నాను. తప్పక పోవాల్సి వస్తే పోతున్నాను అంతే. అయినా కానీ పొయ్యి ఎంత పైన బయట వేడిగా ఉన్నా పొయ్యి దగ్గర కూర్చుంటే మాత్రం చెమటలు కారిపోతున్నాయి. ఇటు కాదని చెప్పి మళ్ళీ అటు సైడ్ యాంగిల్ తీసుకొని అటు పెట్టాను, కొంచెం దూరంగా కూర్చుందాము అని చెప్పి. చూశారు కదా, మా నాన్న అక్కడ చెట్టు కింద మంచం వేసుకొని తను మాత్రం మొబైల్ చూసుకుంటూ ఉన్నాడు. ఇంకా చీకటి పడలేదు, పడ వస్తుందన్నమాట. ఇప్పుడే చెప్పాను కదా, చపాతీ తినేసి అలా వచ్చి బయట కూర్చున్నాను. కాసేపు లైవ్ చేశాను. చూడసారా చెమటలు కారిపోతున్నాయి, అసలు మామూలుగానే కారిపోతున్నాయి. గాలి ఉన్నా, ఫ్యాన్ గాలి ఉన్నా, ఏమున్నా కానీ బాగా చెమటలు వచ్చేస్తున్నాయి. పిల్లలు మాత్రం సూపర్గా ఆడుకుంటున్నారు. చూడండి, తొక్కుడు బిళ్ళ ఆడారు. వాళ్ళది కొంచెం వీడియో తీశాను, ఎక్కువగా తీయలేదు. నైట్ నైన్ థర్టీ వరకు వాళ్ళు తీస్తూ ఆడుకుంటూ ఉంటున్నారు.
బయట పడితే
చూడండి వాళ్ళు ఎట్లా మాట్లాడుకుంటున్నారో మీరే వినండి.
పోయింది. కళ్ళు మూసుకొని రాంగా రైస్.
ఓకే నా ఫ్రెండ్స్, మీరు కన్నా ఛానల్ కోసం కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my ఛానల్.
అరే నువ్వు చూస్తావు నాకు. అరే ఇక్కడ ఉన్నావు కదా, రాంగా రైస్ అని ఇట్లా పోవాలి. రెండు
రెండు ఇలా పెట్టాలా లేకపోతే ఒక దాంట్లో అట్ట పెట్టాలి.
చూడు. అరే నువ్వు కళ్ళు మూసుకోకుండా. అరే చూడు, రైస్ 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 రైస్.
రంగారేస్తా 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 రంగారేస్తా. ఇప్పుడేం చేయాలి?
ఒక్కడుగు ఒక్కడుగు
కళ్ళు తెరవాలా?
కళ్ళు తెరుగు.
తొక్కాలా?
ఒక్కడుగు ఒక్కడుగు ఇక్కడి నుంచి వచ్చి అంతే తొక్కే.
ఒక్క కాలు పెట్టొచ్చారా?
పెట్టాలి.
పెట్టొచ్చా? పెట్టు
చూడు చూడు.
అవునా? ఇక్కడ కాలు పెట్టుకోవచ్చా ఒకటి?
పెట్టుకోవచ్చు. అక్క అట్ట కాదు అక్క, వాడు అడుగుతుంది.
అలా లేదు, డైరెక్ట్ దూకేలా?
డైరెక్ట్ గా చూడు.
నువ్వు ఇక్కడ ఉన్నావు అనుకున్నా, దీంట్లో నువ్వు ఇలా పెట్టి. అవునా?
ఒక్కడుగేనా?
చూపిస్తా, బీసి చూపిస్తా అక్క.
ఇదిగో ఇట్టంట.
ఇదిగో అది ఆడుందో ఆడబెట్టు.
సరేలే.
వద్దులే, ఇదిగో చూ.
లేదు.
ఓ! తొక్కలా.